హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి మరొక మంచి లో కాస్ట్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సిటీ మధ్యలో బెంజ్ సర్కిల్కి అదేవిధంగా మొగల్ రాజపురానికి చాలా దగ్గరగా ఉండే సిద్ధార్థ నగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. సో ఇది ఎంట్రన్స్ మనకి హాల్ అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగు. ఇక్కడ ఇది టీవీ యూనిట్ కోసం పాయింట్. ఈ పక్కన ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సో ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్ మీకు. దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. పైన పిఓపి సీలింగ్ చేసి ఉంది. సో ఇందులో మనకి వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి. అటాచ్డ్ బాత్రూమ్ ఇక్కడ వచ్చిందండి. ఇందులో మనకి వాష్ బేసిన్ వచ్చింది. వెస్టర్న్ కమోడ్ కూడా ఇచ్చారండి. సో ఇది 1100 SFT తోటి సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇదంతా కూడా డైనింగ్ స్పేసు. నెక్స్ట్ ఇక్కడ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. పిఓపి సీలింగ్ చేసి ఉంది. వెస్టర్న్ కమోడ్ ఇచ్చారు. గోడలన్నీ వాల్ కేర్ చేస్తున్నాయి. ఫ్లాట్ అంతా కూడా రెనోవేషన్ చేయించారండి. ఇది ఫ్లాట్ పరంగా ఓల్డ్ ఫ్లాటే. ఆల్మోస్ట్ మనకి 20 ఇయర్స్ అయింది కన్స్ట్రక్షన్ చేసి. నెక్స్ట్ ఇది వంటగది. వంటగదిలో సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి, గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది. ఈ బ్యాక్ సైడ్ ఇది యూటిలిటీ ఏరియా. ఈ పక్కనే మనకి ఇది అంతా కూడా బాల్కనీ స్పేస్ అనమాట. మొత్తం ఇది 5 అంతస్తుల్లో ఉండే అపార్ట్మెంట్ అండి ఇది. దీనికి అన్ని రకాల పర్మిషన్స్ ఉన్నాయి. ఈ పక్కన కూడా మనకి సొంత ఉంటుంది కాబట్టి ఇది బాల్కనీ పరంగా కానీ యూటిలిటీ అంటే వాష్ ఏరియా పరంగా యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది వెస్ట్ ఎంట్రన్స్లో ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. డాక్యుమెంట్ పరంగా మనం మాట్లాడుకోకుండా డైరెక్ట్గా ఫిజికల్గా ఇక్కడ SFT పరంగా చూసుకుంటే కనుక డెఫినెట్గా 1250 SFT వస్తుందండి. 1000 ప్లింత్ ఏరియా వస్తుంది. ఎందుకంటే డైనింగ్ సపరేట్గా ఉంది, రెండు బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి, రెండు వైపులా కూడా మనకి వాష్ ఏరియా బాల్కనీ ఉంది కాబట్టి సో ఇది డెఫినెట్గా మీకు SFT పరంగా పెద్ద ఫ్లాట్ అనండి. అన్డివైడెడ్ షేర్ కూడా 47 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ ఫ్లాట్లో ఎటువంటి రిపేర్ వర్క్ అనేది లేదండి. మొత్తం అంతా కూడా రెనోవేషన్ చేయించి ఇచ్చారు. ఇది మొత్తం 5 అంతస్తుల అపార్ట్మెంటు. ఫ్లోర్కి మొత్తం 4 ఫ్లాట్లు చొప్పున 20 ఫ్లాట్లు ఉంటాయండి. ఇందులో 5th ఫ్లోర్లో పడమర ఫేసింగ్లో ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి సేల్కి వచ్చిందండి. డాక్యుమెంట్ పరంగా చూసుకుంటే 1100 SFT వస్తుందండి. 1000 మనకి ప్లింత్ ఏరియా వస్తుంది. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ కూడా ఉందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. 53 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. రేట్ ఏమి ఫైనల్ కాదు. రేట్ అనేది మీరు ఓనర్ గారితో మాట్లాడుకోవచ్చు. రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి సంబంధించి మీరు మాకు కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. కమిషన్ వివరాలు కానీ ఈ ప్రాపర్టీని కాంటాక్ట్ చేయాలన్నా మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. స్క్రీన్ మీద ఉంది. సో దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా మేము చేస్తాం. సిద్ధార్థ నగర్ అమ్మా కళ్యాణ మండపానికి దగ్గర, ITI college కూడా చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకాలిటీ అండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. అవి బ్యాంక్ ఆక్షన్ అయినా కావనివ్వండి, కమర్షియల్ అయినా, సెమీ కమర్షియల్ అయినా, రెంటల్ ప్రాపర్టీస్ అయినా, హై బడ్జెట్వి, లో బడ్జెట్వి, అమరావతివి, విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఓపెన్ ల్యాండ్స్, ఇండిపెండెంట్ హౌసెస్, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీకు ఏమైనా ల్యాండ్ నుండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఆ ప్రాపర్టీ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము తప్పకుండా వివరాలు తెలియజేస్తాం. ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, అదేవిధంగా మీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you.